ఆ తర్వాత వోక్స్ వ్యాగన్కి రోడ్ అసిస్టెన్సీ ఉంటుంది. ఏదైనా పంచర్ పడ్డా, డీజిల్ అయిపోయినా, ఏదైనా బ్యాటరీ ప్రాబ్లం వచ్చినా, లేకపోతే యాక్సిడెంట్ అయినా కూడా వాళ్ళే తీసుకెళ్ళిపోతారు ఫ్రీగా సర్వీస్ అది. అయితే వాళ్ళకి కాల్ చేస్తే పాపం వాళ్ళు రెస్పాండ్ అయ్యి ఆ టైంలో ఈ నియర్ బై ఉండే వాళ్ళకి ఒక ట్రక్ వాళ్ళకి చెప్పారు. వాళ్ళు 3 అవర్స్ టైం తీసుకున్నారు. నేను 2.5 అవర్ కాల్ చేశా. ఏమైందంటే ఇంకా రాలేదు అంటే, వస్తున్నాం అది అని చెప్పాడు వాళ్ళ ఓనరు. ఆ డ్రైవర్ ఫోన్ చేశాడు, సార్ వస్తున్నాను అది దాన్ని. సరే నేను 2.5-3 గంటల తర్వాత ఫోన్ చేసినా కూడా ఏమంటున్నాడు అంటే, అతను పడుకొని యాక్చువల్ నిద్రపోతున్నాడు ఎక్కడో. ఏంటంటే ఫోన్ చేస్తున్నారు ఏంటి, వస్తున్నాను కదా ఇదని ర్యాష్గా మాట్లాడాడు. మీరు వస్తున్నారా బ్రదరు, లేకపోతే తాగి ఏమైనా పడుకున్నావా అని అన్నాను. లేదు వస్తున్నాను అది అని చెప్పాడు. ఆ తర్వాత వాళ్ళ ఓనర్ ఫోన్ చేశాడు, వస్తున్నాడా మా డ్రైవర్ అని. లేదంటే రాలేదు, మీ వాడు ఏదో తాగినట్టుగా ఉన్నాడు ఒకసారి చూడండి అంటే, ఏం మాట్లాడుతున్నావు నువ్వేమైనా తాగి మాట్లాడుతున్నావా, మా వాడు ఎందుకు తాగుతాడు తెలుసుకోండి, మీరు ముందు మాట్లాడకూడదు అట్లా అని నాకు చెప్తే సరేలేండి సారీ అని చెప్పా. తీరా మొత్తానికి 1 అవర్ తర్వాత వెహికల్ వచ్చింది. వచ్చి మన కారు వెనకాల ఒక 10 మీటర్ల దూరంలో ఆపుకున్నాడు, టకటక 2 ఫోటోలు కొట్టుకున్నాడు, తిప్పుకొని వెళ్ళిపోయాడు. అసలు మాతోటి మాట్లాడలేదు, ఏం లేదు. ఇతను నాలుగో పర్సన్ అనమాట. చూడండి అసలు ఎట్లా ఎంత అన్యాయంగా ఉందో అసలు ఈ ప్రపంచం.